హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్లో స్టోరీస్ వింటూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి యార్, సపోర్ట్ చేయండి. రోజు ఇదే విషయం చెబుతుంది ఏంటి అనుకుంటున్నారా? మరి తప్పడం లేదు. చాలామంది చదువుతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అల్లుకున్న బంధం థర్టీ త్రీతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు హైప్ ఇవ్వడం మర్చిపోకండి, అలాగే లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి యార్. అది ఖర్చు లేని పనే కదా. ప్లీజ్ లైక్స్ ఇవ్వడం వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. ఐషు, నా రిసెప్షన్ ఫంక్షన్లో వాడికి నువ్వు చెప్పిన మాటలు వాడిని ఈరోజు పెళ్లి కొడుగ్గా నుంచోబెట్టాయి. నీ మాటలు వాడి మీద బాగా పనిచేశాయి అంటాడు కిరణ్. నేను మామూలుగా చెప్పానన్నయ్య, ఆంటీ రోజీ గురించి నాకు చెప్పిన దాన్ని బట్టి చాలా మంచిది అనిపించింది. అందుకే మైక్ బ్రోకి ఒకసారి తన గురించి ఆలోచించమని చెప్పాను. కానీ రోజీనే మైక్ బ్రో మనసు గెలుచుకుంది అంటుంది ఐషు. వాడిలో కూడా చాలా మార్పు వచ్చింది. మైక్ ఫస్ట్ నుంచి నిదానమే కిరణ్. వాడు చదువుకునేటప్పుడు ఒక అమ్మాయిని ఫోర్ ఇయర్స్ సిన్సియర్గా ప్రేమించాడు. నాతో పరిచయం అయ్యాక ఒకసారి నాకు పరిచయం చేశాడు. నాకెందుకో ఆ అమ్మాయి జెన్యున్ కాదు అనిపించింది. ఒకసారి వాడిని హెచ్చరించాను కూడా. కానీ అప్పటికీ వాడికి నాతో మూడు నెలల పరిచయం. మరీ ఎక్కువ చనువు తీసుకోలేదు నేను. నేను అనుమానపడ్డట్టే ఆ అమ్మాయి వీడి ప్రేమని వాడుకుంది. ఆ అమ్మాయిని చూడకూడని విధంగా ఇంకో అబ్బాయితో చూశాడు. అప్పుడు బాగా డిస్టర్బ్ అయ్యాడు వాడు. అప్పుడే వాళ్ళ ఫాదర్ చనిపోవడం, వాడు పూర్తిగా డిప్రెషన్కి వెళ్ళి డ్రింకుకి అలవాటు పడ్డాడు బాధ మరిచిపోవడానికి. అదే టైంలో ఆ అమ్మాయి చేసింది గుర్తుకు వచ్చి రిలేషన్ మీద ఇంట్రెస్ట్ పోయి వాడి దగ్గరికి వచ్చే అమ్మాయిల్ని చూసి అమ్మాయిలందరూ ఇంతే అని ఫిక్స్ అయి వాడు దగ్గరికి వచ్చిన అమ్మాయిలతో వాడు ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాడు. నేను ఎన్నిసార్లు చెప్పినా ఈ విషయంలో నన్ను వదిలే శివ్ అనేవాడు. ఇక్కడ కల్చర్ అదే శివ్, ఎవరు రిలేషన్లో ఎక్కువ రోజులు ఉండరు అనేవాడు. అలా అని వాడు ఏ అమ్మాయిని ఇబ్బంది పెట్టేవాడు కాదు. వాడి దగ్గరికి వచ్చిన వాళ్ళతోనే వాడు ఉండేవాడు. అందుకే నేను ఇండియా వెళ్ళిన కంపెనీ బాధ్యత నా చేతుల్లోనే ఉంచుకున్నాను. నేను వచ్చిన ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో వాడిలో చాలా మార్పు వచ్చింది. ముందు డ్రింక్ చాలా తగ్గించి బిజినెస్ మీద ఫోకస్ పెట్టాడు. ముఖ్యంగా మా పెళ్ళైన రోజు నుంచి వాడు అమ్మాయిలతో ఉండడం కూడా మానేశాడు. ఈ సడన్ చేంజ్ ఏంట్రా అంటే నవ్వి ఊరుకున్నాడు అని చెబుతాడు శివ్. వాళ్ళ ఫాదర్ చనిపోయి డిస్టర్బ్ అయ్యాడు అనుకున్నాము, కానీ లవ్లో ఫెయిల్ అవ్వడం వల్ల ఇలా డిస్టర్బ్ అయ్యాడు అనుకోలేదు. ఎప్పుడు నువ్వు కూడా అనలేదు అంటాడు కిరణ్. వాడు చెప్పొద్దు అని అన్నాడు, అందుకే నీతో కూడా అనలేదు. రాజ్కి నాకు రోజీకి తెలుసు అంటాడు శివ్. వాట్, రోజీకి తెలుసా అడుగుతాడు కిరణ్.
తను అదే కాలేజీలో అప్పుడు మాకు సబ్ జూనియర్. ఎప్పుడూ మైక్ వెనక ఫాలో అయ్యేది. నేను ఒక నెల అబ్జర్వ్ చేశాను. అప్పటికే వాడు ఒకసారి డిస్టర్బ్ అయ్యాడు కదా, మళ్ళీ ఈ అమ్మాయి వాడి వెనక ఎందుకు ఫాలో అవుతుంది అని డౌట్ వచ్చి డైరెక్ట్గా ఒకరోజు అడిగాను. ప్రేమిస్తున్నా అని చెప్పింది. వాడి గురించి చెప్పగానే నాకు తెలుసు అంది. వాళ్ళు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని కూడా చెప్పింది. నాకు తన మాటల్లో నిజాయితీ కనిపించింది. నేను వాడు ఇప్పుడు ఏ రిలేషన్ ఒప్పుకోడు అని చెప్పాను. ఎన్నాళ్ళైనా వెయిట్ చేస్తాను అంది. అది ఇప్పటికి సక్సెస్ అయ్యింది. తను చాలా వెయిట్ చేసింది. ఇప్పటి వరకు తను ప్రేమిస్తున్న విషయం వాడికి తెలియదు. ఆంటీ చూసిన సంబంధం అని మాత్రమే అనుకుంటున్నాడు. నేను ఇక్కడికి వచ్చాక ఆంటీ ఒకసారి ఇంటికి వచ్చి మైక్కి పెళ్లి చేయాలనుకుంటున్నాను శివ్, వాడిని నువ్వే ఒప్పించాలి అని అడిగారు. నేను నాకు కొంచెం టైం ఇవ్వమని అడిగాను. తర్వాత రోజీని కలిసి మాట్లాడాను. తను ఇంకా వాడి కోసం వెయిట్ చేస్తుంది. ఆ అమ్మాయి సిన్సియారిటీ నాకు నచ్చింది. మైక్కి తను కరెక్ట్ అని డిసైడ్ అయ్యాను. ఆంటీకి విషయం చెప్పి మీరు చూసినట్టుగా ఆ అమ్మాయి గురించి వాడికి చెప్పండి ఆంటీ అని చెప్పాను. ఫైనల్లీ బుజ్జి మాటలతో వాడు రియలైజ్ అయ్యాడు. అంతా విన్న ఐషు, కన్నా నువ్వు మైక్ బ్రో వెనక ఇంత కథ నడిపించావు అంటుంది. అందులో నీకు తెలియకుండా నువ్వు కూడా ఒక పాత్ర పోషించావు ఐషు అంటాడు కిరణ్. ఎంతైనా అన్నయ్యలో సగం కదా, అందుకే అన్నయ్య బాధ్యత తను కూడా పంచుకుంది అని శ్రావణి అంటుంది. అన్నయ్య నిజంగా మీలాంటి స్నేహితుడు దొరకడం మైక్ అదృష్టం అంటుంది శ్రావణి. వీళ్ళిలా మాట్లాడుకుంటుండగానే ఫాదర్ అక్కడ వాళ్ళ ఆచారం ప్రకారం ప్రేయర్ చేసి వాళ్ళకి ఇష్టమేనా అని తెలుసుకొని రింగులు మార్చుకోమని చెబుతారు. మైక్ ఒక్క నిమిషం ఆగండి ఫాదర్ అంటాడు. ఏమైంది మైక్ అని అడుగుతారు వాళ్ళ అమ్మగారు. ఏమీ లేదు మామ్ అంటూనే శివ్ ఐషుని పిలుస్తాడు మైక్. శివ్ ఐషు మైక్ దగ్గరికి వెళ్తారు. ఏమైందిరా అని అడుగుతాడు శివ్. ఫాదర్, నేను ఇవాళ ఇలా ఉన్నాను అంటే దానికి కారణం శివ్. అలాగే పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను అంటే నా సిస్ ఐశ్వర్య కారణం. అందుకే రింగ్స్ వాళ్ళ చేతుల మీదుగా తీసుకోవాలి అనుకుంటున్నాను అని చెబుతాడు. ఆ మాటకి ఐషు, బ్రో పెద్దవాళ్ళ చేతుల మీదుగా తీసుకుంటే బ్లెస్సింగ్లా బాగుంటుంది, మా చేతుల మీదుగా ఎందుకు అంటుంది. నాకు కష్టం వచ్చినప్పుడు వాళ్ళెవరూ ధైర్యం చెప్పలేదు, తోడు నిలబడలేదు. కేవలం కాలేజీలో పరిచయమైన ఫ్రెండ్షిప్కి నన్ను కంపెనీని నిలబెట్టాడు శివ్. నాకు తనకంటే ఎవరూ ఎక్కువ కాదు సిస్. ఇంకా ఒక చెల్లిగా నా హార్ట్లో నీకు స్పెషల్ ప్లేస్ ఇచ్చాను. అన్నయ్య పెళ్ళి దగ్గరుండి చేయాలి కానీ అలా దూరంగా కూర్చుంటే ఎలా అంటాడు మైక్.
శివ్ వాడన్నది నిజమే, మీ చేతుల మీదుగా ఇవ్వండి రింగ్స్ అని మైక్ వాళ్ళ అమ్మ చెబుతారు. ఇంకెక్కువ వాదిస్తే బాగోదని శివ్ ఐషు ఇద్దరు వాళ్ళ చేతికి రింగ్స్ ఇస్తారు. ఐషు వచ్చి మైక్ పక్కన నుంచొని తొందరగా పెట్టు బ్రో అంటుంది. మైక్ చిన్న స్మైల్తో రోజీ చేతికి రింగు తొడుగుతాడు. రోజీ కూడా రింగ్ పెట్టి శివ్ వైపు చూసి thanks bro అని అంటుంది. రోజీ thanks ఎందుకు చెప్పింది అని మైక్కి అర్థం కాలేదు. మళ్ళీ నేను చెప్పిన విషయానికై ఉంటుంది అని అనుకొని లైట్ తీసుకుంటాడు మైక్. ఇంకా పెళ్ళి అయిపోవడంతో శివ్ మైక్ని హత్తుకొని విష్ చేస్తాడు. తన దగ్గరున్న కవర్ మైక్ చేతికిస్తాడు. ఏంటి శివ్ ఇది అని అడుగుతాడు. చూడు అంటాడు శివ్. మైక్ ఆ కవర్లో ఉన్న పేపర్స్ చూడగానే షాక్ అవుతాడు. ఎందుకు శివ్ నీ పేరు మీద ఉన్న షేర్స్ అన్నీ మా ఇద్దరి పేరు మీదకి మార్చావు అని అడుగుతాడు. అది మీ నాన్న కంపెనీ, నీకే చెందాలి. అప్పుడు మీతో వాదించలేక నీ పెళ్ళికి గిఫ్ట్గా ఇద్దామని ఇన్నాళ్ళు వెయిట్ చేశాను, ఇప్పుడు టైం వచ్చింది అని చెబుతాడు శివ్. అప్పటిదాకా మాట్లాడుకుంటున్న రోజీ ఐషు వీళ్ళ దగ్గరికి రాగానే ఇంకా ఆ టాపిక్ మాట్లాడకుండా ఆపేస్తారు. ఐషు కూడా ఇద్దరినీ విష్ చేసి కిందకి వచ్చేస్తారు. కిరణ్, శ్రావణి, హరి, రేఖ గారులు కూడా విష్ చేసి వస్తారు. శివ్, కిరణ్ తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడుతూ ఉంటారు. ఐషు, టూ డేస్లో మీ ఫస్ట్ యానివర్సరీ కదా, ఏమైనా సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నావా అన్నయ్య కోసం? అన్నయ్య ఎలాగూ నీకేదో ఒక సర్ప్రైజ్ పార్టీ ఇస్తారు కదా అడుగుతుంది శ్రావణి. లేదు వదినా, మేము ఆ రోజు సింపుల్గానే చేసుకోవాలి అని ఎప్పుడో డిసైడ్ అయ్యాము అంటుంది ఐషు. అదేంటి ఐషు? వదినా, మా పెళ్ళి ఇంకా కన్నా ఫ్యామిలీలో ఎవ్వరికీ తెలీదు. పెళ్ళికి ఎలాగూ వాళ్ళు లేరు. అందుకే మా పెళ్లి రోజు వాళ్ళతో ఎప్పుడు ఉంటామో అప్పుడు గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నాం. కన్నా పుట్టినరోజు కూడా అందుకే నేనేమీ చేయలేదు. కన్నా ముందే చెప్పాడు సెలబ్రేషన్ వద్దు అని. నిజమే కదా వదిన, అక్కడ అత్తమ్మ కన్నా పుట్టినరోజు కన్నా గురించి బాధపడుతూ ఉంటే ఇక్కడ కన్నా సంతోషంగా చేసుకోలేడు కదా. నేను ఫీల్ అవ్వకూడదని నా ముందు నా కోసం కేక్ కట్ చేశాడు. అందుకే మిమ్మల్ని పిలవలేదు అని నీకు తెలుసుగా. పెళ్లి రోజు కూడా అంతే అనుకుంటున్నాము. మా పెళ్ళైన నెక్స్ట్ డేనే నాన్న నన్ను వదిలి వెళ్ళిపోయారు. ఈసారి నాన్న ఫస్ట్ డెత్ యానివర్సరీ చేయాలి కదా వదిన, అందుకే మా పెళ్లి రోజు గుడికి వెళ్ళి వచ్చేయడమే. ఇంకా సర్ప్రైజ్ అంటావా, కన్నా నాకెప్పుడు ఇస్తూనే ఉంటాడు. నేనేదైనా గిఫ్ట్ ఇవ్వాలని అనుకుంటున్నా కన్నాకి అని అంటుంది ఐషు. శ్రావణి ఇంకేమీ మాట్లాడదు. అది కరెక్ట్నే కదా అనుకుంటుంది. ఇక్కడ కిరణ్ అడిగిన దానికి శివ్ కూడా అదే చెబుతాడు. అందరూ లంచ్ చేస్తుండగా నన్ను వదిలేశారు అంటాడు మైక్ రోజీతో అక్కడికి వచ్చి. పెళ్ళి నీదిరా, నువ్వు మా దగ్గర ఉంటే గెస్ట్లు ఎవరిని చూస్తారు అంటాడు కిరణ్. గెస్ట్లు అందరూ అయిపోయారులే బ్రో అంటాడు మైక్. కూర్చో రోజీ అంటుంది ఐషు. మైక్ రోజీ కూడా కూర్చొని లంచ్ చేస్తూ ఉంటారు. హనీమూన్ ఎక్కడికి వెళ్తున్నావు మైక్ అడుగుతాడు కిరణ్.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళటం లేదు బ్రో, జస్ట్ త్రీ డేస్ రిసార్ట్కి వెళ్తున్నాం అంటాడు మైక్. అదేంట్రా? ఒక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఈ నెలలో కంప్లీట్ చేయాలి బ్రో, అది అయ్యాక అప్పుడు వెళ్తాం. మొత్తానికి బిజినెస్ మ్యాన్ అయ్యావు అంటాడు కిరణ్. అంతా శివ్ ట్రైనింగ్ బ్రో అని చెబుతాడు మైక్. రోజీ, ఇంక నువ్వు కూడా కంపెనీ బాధ్యత తీసుకోవాలి. మైక్ ఒక్కడే అంటే అన్నీ మేనేజ్ చేసుకోవడం కష్టం అని చెబుతాడు శివ్. అదేంటి బ్రో, మీరు ఉన్నారు కదా, కంపెనీ మీది కూడా కదా అంటుంది రోజీ. లేదు రోజీ, శివ్ ఇన్నాళ్ళు నాకు హెల్ప్ చేశాడు అంతే, తను షేర్స్ తీసుకోలేదు. ఇందాక ఒక కవర్ ఇచ్చాడు కదా, అది అప్పుడు అమ్మ తన పేరు మీద పెట్టిన షేర్స్ అన్నీ మన ఇద్దరి పేరు మీద మార్చి గిఫ్ట్గా ఇచ్చేశాడు అని గుర్రుగా చెబుతాడు. తనకి తన కంపెనీస్ రెండు బాధ్యతలే ఎక్కువయ్యాయి, దానితో పాటు మనది కూడా బాధ్యత వహించాడు ఇప్పటి వరకు అని చెబుతాడు. నేనెప్పుడూ మీకు సపోర్ట్ చేస్తాను మైక్, ఇంకా మీరిద్దరూ పూర్తిగా బాధ్యతలు తీసుకోండి, నా అవసరం ఉన్నప్పుడు నేనెప్పుడూ నీకు తోడుగా ఉంటాను అని చెబుతాడు శివ్. ఓకే శివ్, నువ్వు చెప్పింది నేను ఎప్పుడూ కాదు అనను, మరి ఆ మొహం ఎందుకు అలా పెట్టావు, కొంచెం నవ్వు అంటాడు కిరణ్. హిహిహి చాలా అంటాడు మైక్. వద్దులేరా, ఆ నవ్వు కంటే ఇందాక ఉన్నట్టే ఉండు అని కిరణ్ నవ్వుతూ అంటాడు. ఆ మాటకి అందరూ గట్టిగా నవ్వేస్తారు. ఈవినింగ్ దాకా అక్కడే ఉండి ఎవరిళ్ళకి వాళ్ళు స్టార్ట్ అవుతారు. రేఖ, ప్రకాష్ సంవత్సరీకం ఇక్కడ ఏదన్నా చారిటీకి వెళ్ళి చేద్దాం అన్నాడు శివ్ అని చెబుతారు హరిగారు. అదే మంచిదిలేండి అంటారు ఆవిడ. ఇండియాలో ఎలాగూ చేస్తున్నారు, కాకపోతే ఎవ్వరం అక్కడికి వెళ్ళడం అవ్వట్లేదు. హుమ్, వాళ్ళ మొదటి పెళ్లి రోజు సెలబ్రేషన్స్ మనం చేద్దామా అడుగుతారు రేఖ. లేదమ్మా, వాళ్ళు సెలబ్రేషన్స్ ఏమీ వద్దు అనుకున్నారు అంటాడు కిరణ్. ఎందుకని కిరణ్, ప్రకాష్ గారి కోసమా అని అడుగుతారు ఆవిడ. అది ఒక కారణం, ఇంకోటి అని శివ్ వాళ్ళు చెప్పింది చెబుతాడు. అంతా విన్న రేఖ, ఇద్దరు ఇద్దరే ఎంత చక్కగా ఆలోచిస్తారో. ఈ రావు అన్నయ్య ఏంటండి శివ్ విషయంలో ఇంకా అంత కఠినంగా ఉన్నారు? వాడు మాత్రం శివ్కి దూరంగా ఉండగలడా రేఖ? శివ్ అక్కడికి వెళ్తే మళ్ళీ వాళ్ళ గోల పడలేక వాడు కూడా కావాలనే అలా ఉంటున్నాడు అనిపిస్తుంది. ఇలా ఎన్నాళ్ళండి అంటారు రేఖ. దేనికైనా టైం రావాలి రేఖ. హా, మనం ఇండియా వెళ్ళేలోపైనా వీళ్ళ సమస్య తీరుతుందా? దానికి ఇంకా టైం ఉంది కదా రేఖ, చూద్దాంలే అంటారు హరిగారు. అయినా శివ్ వెళ్ళాలి అనుకుంటే ఇండియా వెళ్ళలేడా? ఎంతసేపు వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి పంపించడం? వాళ్ళ నాన్న వాళ్ళ వేషాలు ఆయనే తెలుసుకోవాలి అని ఇంకోటి ఇక్కడ తన కంపెనీ కోసం ఆగాడు.
వెళ్ళాలి అని డిసైడ్ చేసుకుంటే అక్కడ అన్నీ సెట్ చేసి వెళ్తాడు. దాని గురించి మనం ఆలోచించక్కర్లేదు అంటాడు కిరణ్. అది నిజమేలే అని అంటారు రేఖ. సరే చాలా టైం అయింది వెళ్ళండి కిరణ్, పడుకోండి అని హరిగారు రూమ్కి వెళ్ళిపోతారు. శివ్ ఫ్రెష్ అయి బెడ్ మీద ల్యాప్టాప్ పట్టుకొని కూర్చుంటాడు. అది చూసిన ఐషు, కన్నా ఇప్పటి వరకు రెస్ట్ లేదు కదా, పడుకోకుండా మళ్ళీ ఇప్పుడు వర్క్ అవసరమా? అవసరమే బుజ్జి, మెయిల్స్ చెక్ చేసుకోకపోతే ఇంపార్టెంట్ ఏదన్నా ఉంటే మిస్ అవుతాం. అంతవరకు అసలు ఎలా కన్నా, రెండు కంపెనీస్వి ఎలా విసుగు లేకుండా మేనేజ్ చేస్తావు? విసుగు వస్తే వర్క్ చేయలేం బుజ్జి. అయినా పోటీ రంగంలో ఎప్పుడు విసుగు ఉండకూడదు, ఉంటే వెనక పడతాం. మనల్ని ఎప్పుడు పడగొట్టాలా అని ఎదురు చూసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. నువ్వు ఒక ఆపరేషన్ చేసి వెంటనే ఇంకోటి చేయాల్సి వస్తే విసుగు పడతావా? పడను. ఎందుకు పడవు అని అడుగుతాడు శివ్. అది నా బాధ్యత, నాకు ఇష్టమైన ప్రొఫెషన్. ఇది కూడా అంతే బుజ్జి, నా బాధ్యత. మనల్ని నమ్ముకొని కొన్ని వేల కుటుంబాలు బతుకుతున్నారు. వాళ్ళందరి బాధ్యత నా మీద ఉంటుంది. నాకు విసుగు వస్తే ఎలా? తెలుసు కన్నా నాకు ఇదంతా, కానీ రెస్ట్ తీసుకోవాల్సిన టైంలో కూడా నువ్వు ఇలా కష్టపడితే ఎలా? పొద్దున్నుంచి చూడలేదు కదా, ఏ రోజు వరకు ఆ రోజు ఫినిష్ చేస్తే మనకి బర్డెన్ ఉండదు బుజ్జి. నాకు నిద్ర వస్తుంది కన్నా అంటూ శివ్ ఒళ్ళో పడుకుంటుంది. ఒక చేత్తో ఐషు తల నిమురుతూ వర్క్ చేసుకుంటున్నాడు శివ్. కన్నా, నాన్న సంవత్సరీకానికి ఇండియాలో ఎవరు చూసుకుంటున్నారు అని అడుగుతుంది. అవన్నీ నేను చూసుకుంటున్నాను, నువ్వు అదేమీ ఆలోచించకుండా పడుకో బుజ్జి. ఇండియా వెళ్ళాలి తొందరగా అనుకుంటూ కళ్ళు మూసుకుంటుంది ఐషు. కాసేపటికి వర్క్ కంప్లీట్ అవడంతో ల్యాపీ పక్కన పెట్టి ఐషు వైపు చూస్తాడు. ప్రశాంతంగా నిద్రపోతున్న తనని చూసి తనని తన గుండె మీదకి చేర్చుకొని ఐషు తల నిమురుతూ, అప్పుడే వన్ ఇయర్ అయిపోయింది బుజ్జి, నువ్వు నా లైఫ్లోకి వచ్చి ఎంత ఫాస్ట్గా అయిపోయినట్టుంది, నువ్వు ఎదురుగా ఉంటే టైం కూడా తెలియటం లేదు అనుకుంటూ నిద్రపోతాడు. హాస్పిటల్లో తన క్యాబిన్లో ఉన్న ఐషు దగ్గరికి వస్తారు స్వాతి, జెస్సీ. ఏంటి ఐషు, నైట్ మా బ్రోకి ఏం సర్ప్రైజ్ ఇస్తున్నావు? సెలబ్రేషన్స్ లేకపోయినా మా బ్రోకి నువ్వేదన్నా స్పెషల్ ఇవ్వచ్చు కదా అంటుంది స్వాతి. మీ బ్రోకి నేను ఇచ్చే స్పెషల్ ఏముంటుందమ్మా, నేనేదన్నా చేద్దామన్నా నాకన్నా ముందే ఆయనే చేసేస్తారు అంటుంది ఐషు. ఎంతైనా మా బ్రోకి నువ్వంటే ప్రాణం అమ్మా, నీ మనసులో ఉన్నది మొత్తం ఆయనకి ముందే తెలుస్తుంది. ఐషు చిన్నగా నవ్వుకుంటుంది ఆ మాటలకి. వాళ్ళిద్దరూ కలిసి ఐషుకి గిఫ్ట్ ప్యాక్ ఇస్తారు. ఏంటిది?
మీ ఫస్ట్ యానివర్సరీకి మా గిఫ్ట్. ఇప్పుడు ఎందుకే, అయినా గిఫ్ట్ ఇవ్వడం ఇప్పుడు అవసరమా? మా ఫ్రెండ్కి మేమేదో ఇస్తున్నాం, రేపు నువ్వు రావు కదా, మేం కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు అని కన్ను కొడుతుంది జెస్సీ. నిన్ను అని ఐషు చైర్లో నుంచి లేసేసరికి ఇద్దరు ఓకే ఐషు మేం వెళ్తున్నాం, మా బ్రోకి ఏమి ఇవ్వాలో బాగా ఆలోచించు అని వెళ్ళిపోతారు. ఏమి ఇవ్వాలి కన్నా నీకు? నువ్వు ఊహించింది ఇవ్వాలి. అలా ఇవ్వాలి అంటే ఏం చేయాలి అనుకుంటూ టైం అవడంతో ఇంటికి వెళ్ళడానికి చైర్లో నుంచి లేస్తుంది. అలా లేవగానే కళ్ళు తిరిగినట్టయి కొంచెం తూలినట్టు అవుతుంది. వెంటనే మళ్ళీ చైర్లో కూర్చొని ఉదయం కూడా ఇలాగే కళ్ళు తిరిగాయి, ఇప్పుడు కూడా ఎందుకు అనుకుంటుండగా వెంటనే తనకి స్ట్రైక్ అవుతుంది. ఎంతైనా డాక్టర్ కదా, అసలు ఈ బిజీలో ఆ విషయమే మర్చిపోయాను. పీరియడ్ స్కిప్ అయి దగ్గర దగ్గర ఇరవై రోజులు అయ్యింది. అప్పుడప్పుడు అలా అవుతుంది కదా అని అశ్రద్ధ చేశాను. నేను అనుకున్నది నిజమైతే కన్నా ఊహించని గిఫ్ట్ ఇస్తాను అనుకొని వెంటనే తన దగ్గర ఉన్న కిట్తో వాష్రూమ్లోకి వెళ్తుంది ఐషు. శివ్ ఇండియాలో ఉన్న ప్రకాష్ గారి చారిటీ చూసుకుంటున్న ఫ్రెండ్తో మాట్లాడతాడు. జరగవలసిన కార్యక్రమం ఎలా చేయాలి అని మొత్తం డిస్కషన్ చేసి దేనికి ఆలోచించకండి, అన్నీ మనం అనుకున్న విధంగా చేయండి అని చెబుతాడు. అంతా మాట్లాడాక కాల్ కట్ చేసి చైర్లో తల వెనక్కి వాల్చి ఆలోచనలో పడతాడు. సారీరా బుజ్జి, మామయ్య కార్యక్రమం విషయంలో నిన్ను ఇన్వాల్వ్ చేయటం లేదు. ఈ రెండు రోజులు నీకు బాధ కలగకుండా చూసుకోవాలి అనుకుంటాడు. నీకు బాధ రాకుండా చేయాలి అంటే నా ఎక్స్ట్రీమ్ లెవెల్ ప్రేమ చూపించడమే బుజ్జి అని నవ్వుకుంటాడు శివ్. ఈలోపు రాజ్ నుంచి కాల్ రావడంతో వర్క్లో పడిపోతాడు. వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన ఐషు టెన్షన్గా దానివైపు చూస్తుంది. ఆ టైంలో తను ఒక డాక్టర్ అని ఒక్క నిమిషం వెయిట్ చేయాలని మర్చిపోయి ఒక సాధారణ ఆడపిల్లగా ఎదురు చూస్తుంది. తను అనుకున్నది ఆ కిట్లో నిజమని చూపిస్తుంటే ఐషు కళ్ళమ్మట నీళ్లు జారిపోతాయి. చైర్లో కూర్చొని నోటి మీద చెయ్యి అడ్డం పెట్టుకొని సంతోషంతో ఏడుస్తుంది. ఆ క్షణం ఎంత ఆనందంగా ఉందంటే ఈ క్షణం ఏదన్నా శక్తి ఉంటే ఇక్కడ మాయమై డైరెక్ట్గా శివ్ ముందు వాలిపోవాలి అనిపిస్తుంది తనకి. కొంచెం సేపు అలాగే తన ఆనందాన్ని కన్నీటితో ఆపుకొని, కన్నా నువ్వు ఊహించలేని సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను, విషయం చెప్పగానే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో చూడాలి అని ఉంది అని ఇంటికి వెళ్ళడానికి స్టార్ట్ అవుతుంది. దారిలో సత్యాన్ని ఒక షాప్ దగ్గర కారు ఆపమని తనకు కావలసినవి తీసుకొని ఇంటికి వెళ్తుంది. ఇంటికి రాగానే తను తెచ్చినవన్నీ వేరే రూమ్లో పెట్టి తన రూమ్కి వెళ్తుంది. కన్నాని ఈ రూమ్లోకి రాకుండా ఎలా ఆపాలి ఎలా ఆపాలి అనుకుంటూ ఐడియా వచ్చి కిరణ్కి కాల్ చేస్తుంది. కిరణ్ కాల్ లిఫ్ట్ చేయగానే, అన్నయ్య నాకొక్క హెల్ప్ చేయవా అని అడుగుతుంది. ఏం చేయాలి ఐషు అని అడుగుతాడు. అన్నయ్య కన్నాని నేను ఫోన్ చేసే వరకు నీ దగ్గర హోల్డ్ చేయగలవా అని అడుగుతుంది. కిరణ్ ఐషు ఏదో ప్లాన్ చేస్తుంది అనుకొని, నేను ట్రై చేస్తానురా మీ ఆయన నాకు అవకాశం ఇస్తాడా? ఇప్పుడు నేను రమ్మని పిలిస్తే అనుమానం వెంటనే వస్తుంది, నువ్వు నేను ఏదో ప్లాన్ చేశామని అంటాడు. అలా రాకుండా ఏదో ఒకటి చేయన్నయ్య, ఆ మాత్రం కూడా చేయలేవా, అనుమానం రాకుండా చేయి అని అడుగుతుంది. చేయక చేస్తానా అని అంటాడు. సరే నేను మెసేజ్ చేస్తాను, అప్పటి వరకు మేనేజ్ చేయి. సరేరా బాయ్ అని కాల్ కట్ చేసి, ఇప్పుడు ఏం చెప్పి వీడిని నేను బయటికి తీసుకువెళ్ళాలి, నేను కూడా వాడి ప్రొఫెషన్ అయితే ఏదో ఒక ప్రాజెక్ట్ డౌట్ అని ఆపొచ్చు, మనమేమో డాక్టర్, ఏం చెప్పి వాడిని పిలవాలి అని ఆలోచించి లాస్ట్కి ఒక ఆలోచన చేస్తాడు. తర్వాత ఏదైతే అది అయ్యింది అని తన ఆలోచన ఇంప్లిమెంట్ చేయడానికి శివ్కి కాల్ చేస్తాడు. శివ్ కాల్ లిఫ్ట్ చేయగానే, శివ్ ఒక్కసారి మా హాస్పిటల్కి అర్జెంటుగా రాగలవా, it's urgent అంటాడు. ఏమైందిరా, అంత అర్జెంట్ ఏంటి అడుగుతాడు శివ్. నేను రీసెర్చ్ చేసింది రేపు అర్జెంటుగా ప్రజెంట్ చేయమన్నారురా, కానీ నా సిస్టంలో ఏదో ప్రాబ్లం వచ్చింది, అది ఓపెన్ అవ్వటం లేదు, ఎంత ట్రై చేసినా అవ్వటం లేదు, నువ్వు ఒక్కసారి వచ్చి చూడురా, నీకు వాటి విషయాలు బాగా తెలుసు కదా, ఎవరిని అన్నా పిలుద్దామంటే మా హెడ్కి తెలిస్తే గోలగోల చేస్తాడు, పైగా అది చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచాలి అని చెబుతాడు. ఓకే నేను స్టార్ట్ అవుతున్నా అని శివ్ స్టార్ట్ అవుతాడు. సారీరా, అబద్ధం చెప్పాల్సి వచ్చింది, నీ నా డెవిల్ నీకోసం ఏదో చేయబోతుంది, అందుకే నీతో అబద్ధం చెప్పాను. నువ్వు ఇక్కడికి వచ్చి మనం మళ్ళీ రిటర్న్ అయి వెళ్ళేసరికి తనకి టైం సరిపోతుంది, నీతో ఎన్ని తిట్టించుకోవాలో అని అనుకుంటూ ఉంటాడు. శివ్ ఐషు కాల్ చేసి, బుజ్జి నాకు అర్జెంట్ వర్క్ ఉంది, కొంచెం లేట్ అవుతుంది వచ్చేసరికి అని చెప్పి కట్ చేస్తాడు. అమ్మయ్యా అన్నయ్య ఏదో చేశాడు, ఇప్పుడు కన్నా వచ్చేలోపు నేను చేయాల్సిందంతా చేయాలి అని తన పని మొదలు పెడుతుంది. శివ్ వచ్చేలోపు తన రీసెర్చ్ వర్క్ చూసుకుందాము అని కిరణ్ ఓపెన్ చేస్తుంటే అది ఓపెన్ అవ్వడం లేదు. ఇదేంటి ఓపెన్ అవ్వడం లేదు అని మళ్ళీ ఆ ఫోల్డ్ మీద క్లిక్ చేస్తాడు. అయినా ఓపెన్ అవ్వడం లేదు. కిరణ్కి టెన్షన్ స్టార్ట్ అవుతుంది. కథ కొనసాగుతుంది. అబద్ధం చెప్పి పిలిపించాడు, ఇప్పుడు అదే నిజమవుతుంది. మరి కిరణ్ ప్రాజెక్ట్ రీసెర్చ్ ఏమవుతుంది తెలియాలి అంటే రేపటి వరకు వేచి చూడాల్సిందే. ఐషు సర్ప్రైజ్ ఎలా చేయబోతుందో మరి తెలియాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.